రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ రాత్రి మేము నీ సన్నిధిలో మోకాళ్లపై వంగి నిలుస్తున్నాము. మీరు మహోన్నతుడవు, నీవే సర్వశక్తిమంతుడవు, నీవే ఆకాశములను సృజించిన దేవుడవు. మీరు భూమికి ఆధారమైన వారు, మీరు మా జీవితాలకు అధిపతి, మీరు మార్పులేని దేవుడివి తండ్రి. నీ వాగ్దానములు నిత్యము నెరవేర్చేవి తండ్రి. మీ నామము గొప్పది, మీ సింహాసనము నిత్యము స్థిరమైనది, మీ ప్రేమ అంతులేనిది తండ్రి. ఈ రాత్రి మేము మిమ్మల్ని ఘనపరచుచున్నాము. మా ఇంటిలో మీరు రాజుగా ఉండాలి, మా హృదయాలలో మీరు సింహాసనమై ఉండాలి. మీరు లేక మాకు ఏదీ అవసరం లేదు తండ్రి. తండ్రి, నీవుంటే మాకు చాలు. మేము మౌనులుగా ఉండి దేవుణ్ణి నమ్ముకొని మా ప్రాణము మౌనముగా ఉన్నది ప్రభువా. తండ్రి, ఈ రాత్రి మేము మిమ్మల్ని ఘనపరచుచున్నాము. మేము బలహీనులమైనప్పుడు మీరే మా బలము. వాక్యము చెప్పుచున్నది, మేము బలహీనులమైనప్పుడు మేము బలవంతులము అని. అది మీ శక్తి వల్లే తండ్రి. ఈరోజు మీరు ఇచ్చిన శ్వాసకు కృతజ్ఞతలు. ఈరోజు జరిగిన ప్రతి మంచి విషయానికి కృతజ్ఞతలు. కనబడని అపాయాల నుండి కాపాడినందుకు కృతజ్ఞతలు. మా కుటుంబాలను రక్షించినందుకు కృతజ్ఞతలు. మా పిల్లలను కాపాడినందుకు కృతజ్ఞతలు. మా పనులను నిలబెట్టినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇప్పుడు ఇతరుల కోసం మేము మోకాళ్లపై ప్రార్థిస్తున్నాము. పిల్లల చదువుల కోసము ప్రార్థిస్తున్నాము. వారికి జ్ఞానాన్ని ఇవ్వండి, ఏకాగ్రత ఇవ్వండి. పరీక్షలలో మీ కృప కలుగచేయండి ప్రభువా. చెడు స్నేహితుల నుండి వారిని దూరపరచుము. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి స్వస్థత ప్రసాదించుము. ఆసుపత్రులలో ఉన్న వారిని తాకుము. డాక్టర్లకు జ్ఞానం ఇవ్వుము. బలహీనమైన శరీరాలకు బలం ఇవ్వుము. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాల కోసము ప్రార్థిస్తున్నాము. వారికి కొత్త ద్వారాలు తెరువుము తండ్రి. మీరు తలుపులు తెరిచిన ఎడల దాన్ని మూయగలవాడెవడు? ఉద్యోగ అవకాశాలు కలుగచేయుము. అవసరమైన నిత్యావసరాలను సమకూర్చుము. రుణభారాన్ని తగ్గించుము. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న కుమార్తెలు కుమారుల కోసం ప్రార్థిస్తున్నాము. సాటి అయిన సహాయము దయచేయండి. సరైన జీవిత భాగస్వామిని సిద్ధపరచుము. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కం ముత్యము కంటే విలువైనది. దైవభక్తి గల కుటుంబాలను కలుపుము. సంతోషకరమైన వివాహ జీవితం ప్రసాదించుము. కుటుంబాలలో కలహాలు ఉన్న చోట శాంతి కలుగచేయుము. భార్యాభర్తల మధ్య ప్రేమ పెంచుము. తల్లిదండ్రుల పిల్లల మధ్య అర్థం చేసుకునే మనస్సును ఇవ్వుము తండ్రి. ఈ రాత్రి మేము నిన్ను హత్తుకుంటున్నాము. మా కన్నీళ్లను మీరు చూస్తున్నారు. మా నిశ్శబ్ద ప్రార్థనలను మీరు వింటున్నారు. మా హృదయ గాఢతను మీరు అర్థం చేసుకుంటున్నారు. మా ఇంటిని మీ రక్త ప్రోక్షణతో కప్పుము.
ఈ రాత్రి ప్రశాంతమైన నిద్ర ప్రసాదించుము. ఏ భయము మా గడప దాటకుండునట్లు కాపాడుము. ఏ అపాయము మా కుటుంబాలను తాకకుండునట్లు నిలుపుము. మీరే మా దేవుడవు, మీరే మా ఆశ్రయము, మీరే మా శరణు, మీరే మా సమస్తము. ఈ గురువారపు రాత్రిని మీకు అ- అప్పగిస్తున్నాము. మా స్తుతులు మీ సింహాసనానికి చేరునుగాక. మా ప్రార్థనలు ఫలించునుగాక. మా ఇంటిలో మీ మహిమ ప్రత్యక్షమవునుగాక. మా ఈ రాత్రికాల ప్రార్థనను యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.